అది మస్తు చూసుకుంటాడు కానీ
ఇట్లే వెళ్ళా, దాంట్లో పెట్టి తీయాలా?
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బి లక్ష్మణ గారు, హెచ్ కైరవాడ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత చివరి జత పోటీ ఇస్తున్నాయా?
దాంట్లో పెడిది
జల్దీ.
నేనంటే ఆడ టైం అందదన్నా, నేను నిలబడుకోవాల్సింది తప్పదు, అప్పుడు వాళ్ళు ఇద్దరు పోతారు.
ఎవర్రా వాళ్ళు ఎగలేనా ఇప్పుడు కానీ కదలకుండా పెరుగుతున్నాయి తండ్రి గారు. స్టార్టింగ్ ఫస్ట్
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బి లక్ష్మణ గారు, హెచ్ కైరవాడ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లాస్ట్లో పోయింది.
మనిషిలో ఒక ఛార్జీలేనా?
ఆయన సెల్లు నీ సెల్లు రెండు తిరుగుతున్నాయి దాంట్లో, రెండు తిప్పుతున్నాడు.
అవునా?
సర్లే,
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నాది తీయాలి.
రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
యాదో ఒకటి అయితే తీస్తా, రెండు అయితే ఇంక నాది ఎప్పుడు తీసేది?
మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సర్లేనా, మనం ఎక్కుతున్నాలే.
వెనక్కుండి చూడండి అన్న, అన్ని కనపడి చెప్తానైనా లైటింగ్ కింద ఇబ్బంది రావద్దని.
అన్ని ఎక్కితాయా? అన్ని పిల్లలు ఎక్కితా
అన్నీ అద్దెలు ఎక్కినాయి, అన్నీ వచ్చినాయి.
నిన్న గెలిచింది కూడా పెట్టినావు కదా, అది
పెట్టినా.
నిన్న గెలిచినారు.
అన్నీ ఎక్కితే కదా. ఎప్పుడు చూస్తే?
ఇప్పుడు చూసి సబ్స్క్రైబ్ కూడా చేసిన.
ఆహా! కేక!
ఏ సైడ్ది బాబు.
నిన్నటి ఇవాళ అన్నీ ఎక్కిన తింటా.
సాంగ్స్ ఏం పెట్టలేదు కదా.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. బి లక్ష్మణ గారు హెచ్కైరవాడ గ్రామం గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక!
నాలుగు ఐదులు నాలుగు ఐదులు అది పోతే
బాబు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బి లక్ష్మణ గారు హెచ్ కైరవాడ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు.
పొద్దు నుంచి తీసుకునే ఉన్నాను.
ఉమ్,
ఏదో ఆడ కింద పడిన ఆవును కూడా తీసినావా?
ఉమ్. ఏంది?
కింద పడింది చూడు ఆడ,
ఆ,
అది నల్లది.
ఒక రౌండ్ అన్నది అబ్బా రాజు, ఒక రౌండ్ అన్నది తీసి నేను
ఉమ్. చేత్తో తీస్తా, దాంట్లో పెట్టేకైతే నాది రాదు. దాని మీద పెట్టి తీస్తా ఇట్ట.
ఏమైనా సెల్లు
ఏమోలే అబ్బా, నాకు ఇది ఒకటి తీసి
నాకు యూట్యూబ్లో పెట్టాలంటే
యూట్యూబ్లో పెట్టినా పెట్టలేదు. దాని మీద పెట్టినా అన్నీ వస్తాయా? అసలు కూడా అన్నీ వస్తాయా?
అన్ని ఎట్టొచ్చాయి? తీసింది వస్తుంది.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బి లక్ష్మణ గారు హెచ్ కైరవాడ గ్రామం గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా? అన్న మీరు నిలబడండి, ఎవరు మీరు యో ఆగండి.
టిఏ ట్వంటీ ఎయిట్
పైన పెట్టించాడు కదా ఊరికే కాదన లేక
ఎట్లా?
దాన్ని పెట్టాడు కదా నా లెక్క.
దాని పెట్టింటే అన్నీ వస్తాయి కదా.
అన్ని ఎక్కుతాయి కానీ అన్ని ఎక్కుతాయి. మనం అన్ని యాభై వేలు అందరు ఎక్కుతారు. అందుకు అన్ని ఎక్కుతాము.
నా
నిన్నటి అటు నిన్నటి కాబట్టి దీనికి ఎక్కువ
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని
అంటే యూట్యూబ్ లో పోయి నా పేరు కొడితే ఎక్కుతాయి.
రెండో స్థానానికి పదహైదు పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఈ పిల్లోనికి అన్నీ ఎక్కుతున్నాయి.
మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యూట్యూబ్ లో అంటే కొట్టి అట్లా.
బి లక్ష్మణ గారు హెచ్ కైరవాడ గ్రామం గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చూడు నా చూడు
ఇదే కదా అండి ఇది.
చూపించలే అయినా చూపించలే నాకు రాకనే కదా.
నువ్వు కొట్టుకో.
ఇరవై ఐదు నాలుగులో ఉన్నాయి.
ఆహా!
ఎస్ఎస్వి ట్రేడర్స్
యూట్యూబ్ ఉందని నువ్వు దాంట్లో పోయి చూస్తే వస్తాయి.
దాంట్లోనే పోయి చూడాలి. అప్పుడు వస్తాయి.
యూట్యూబ్లో
ఇవి నీది కానీ కొట్టినాను, నేను నెట్ లేదు, ఊర్లో పోయినాక వస్తాయి.
నీకుందే నెట్టు.
ఆహా!
ఎవరు కృష్ణ అన్న?
కేక!
భూపాల్ అటు పోయినాడు. భూపాల్ పోయినా.
ఏం పేరు
సిబిఎల్ ఒంగోలు బుల్
సిబి ఒంగోలు అంటే ఎక్కువ
సిబిఎల్ ఒంగోలు బుల్
ఎట్లన్నా అట్లా చూడు.
సిబిఎల్ ఒంగోలు బుల్స్ నీ దాంట్లో నెట్ రాలేదు, ఊర్లో పోయినాక వస్తుంది.
రావట్లేదు.
హలో
నా దాంట్లో ఉంది చూడు.
ఇదిగో ఇట్లా పేరు కొడితే వస్తుంది.
కొడతారు కొట్టాలి.
కొట్టినాను, ఇది రాదు. నీది నెట్ ఉంటే ఈడ ఎందుకు రాదు? లేదు లేదు రాలేదు కాబట్టి
ఇదే మొన్న తీసింటి, ఇది నిన్న గెలిచినాయి చూడు, అది ఇది.
ఇది చూపి యావరు.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యూట్యూబ్లో వచ్చాయి కదా, నెట్ ఉంటే వచ్చాయి కదా యూట్యూబ్ చూసుకుంటే.
ఆహా!
ఏయ్
ఎందుకన్నా అందరు ఒంగోలు బుల్స్ ఒంగోలు గిత్తలు అట్టని పెట్టుకుంటారు. ఇంటికి పోయినప్పుడు అటు కొట్టు వస్తుంది.
ఆహా! కేక!
మీదేవరున్నా
చాబాల ఉరవకొండ దగ్గర.
ఆహా! ఆహా! కేక! ఆహా!
వస్తుందో రాదో అంటే టెస్ట్ చేసిన వచ్చింది.
ఐదు నిమిషాల సమయం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బి లక్ష్మణ గారు హెచ్ కైరవాడ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత.
ఊరంటే బ్రహ్మణ
ఆ చివరికి వెళ్లి తిరిగి రెండు వందల ఇరవై తొమ్మిది అడుగులు లాగితే నాలుగో బహుమతిని, ఆ చివరికి వెళ్లి తిరిగి నూట తొంభై ఎనిమిది అడుగులు లాగితే ఐదో బహుమతిని, ఆ చివరికి వెళ్లి తిరిగి ముప్పై ఎనిమిది అడుగులు లాగితే ఆరో బహుమతిని, ఆ చివరికి వెళ్లి తిరిగి పద్దెనిమిది అడుగులు లాగితే ఏడో బహుమతిని, ఆ చివరికి వెళ్లి తిరిగి పదహారు అడుగులు లాగితే ఎనిమిదో బహుమతిని, ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే తొమ్మిదో బహుమతిని సాధిస్తారు. నాలుగు నిమిషాలు. మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే మూడో బహుమతిని. ఫస్ట్ రావాలంటే పన్నెండు రౌండ్లు తిరిగి ఒక అంగుళం మళ్ళా లాగాల. రెండుకు రావాలంటే పదకొండు తిరగల.
అన్నా నువ్వు ఇప్పుడు కెమెరా దాంట్లో తీసి యూట్యూబ్లో పెడతావు మళ్ళా.
పెడతా అట్టనే.
అబ్బో
మీరు వెనక్కి రండి అన్న. నేనే లైట్ కింద ఉన్నా, మీరు వచ్చి మంచులు ఎద్దులు తప్ప ఏం కాదు, మీరు తప్ప ఎవరు కాదు. మూడు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎంతమంది ఉన్నారు నీకు సబ్స్క్రైబర్లు?
ఇరవై
రెండు వందల ఇరవై తొమ్మిది అడుగులు లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు. ఈ చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే మూడో బహుమతిని సాధిస్తారు.
ఇరవై
ఇరవై వేలు
నూట తొంభై ఏడు అడుగులు లాగితే ఐదో బహుమతిని ఈ రౌండ్లో.
గోల్డెన్ ప్లే బటన్ వచ్చింటది.
లేదు లేదు, ఇప్పుడే ఎట్లా వస్తుంది?
సిల్వర్ సిల్వర్ సిల్వర్
సిల్వర్ అంటే లక్ష కావాలా.
వస్తుంది కదా.
ఎట్లా వస్తుంది?
లైక్ లైక్ ఎంత ఎంత?
లైక్తో సంబంధం లేదు,
సమయం
లక్ష కావాలి.
రెండు నిమిషాలు.
ఇంతమంది వస్తే
ఆ!
అయ్యో రావద్దు.
రేపు
ఒక్క నిమిషం. హలో, పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు
పడతు
నూట ముప్పై నాలుగు అడుగులు లాగితే మూడో బహుమతిని నాలుగో బహుమతిని సాధించినారు. ఇరవై సెకండ్లు రాయుడు ఇట్లు పెట్టదు.
పోలే.
నా ఆఫ్ చేయనా? ఆఫ్ చేయి.
ఎందుకు ఇవ్వాలప్పా? గర్రేనా కరెక్ట్.
ఈ రోజు జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో.